నమస్తే, welcome to AN city news. ఇక వార్తల్లోని వివరాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా Yellendu మండలం చల్లసముద్రం గ్రామ పంచాయతీ వేములవాడలో గ్రామ ప్రజలు రేషన్ బియ్యాన్ని బహిష్కరించారు. గిరిజన సహకార సంస్థ భవనం గ్రామంలో ఉండగా అద్దెలు చెల్లించి రేషన్ షాప్ నడపడం వెనుక అధికారుల మతలబు ఏంటని ప్రశ్నించారు. మా రేషన్ మాకు కావాలని, లేని ఎడల ఈ రోజు నుండి ప్రభుత్వం నుంచి వచ్చే రేషన్ బియ్యాన్ని తీసుకోమని Yellendu మండల కార్యాలయం ముందు, Yellendu గిరిజన సహకార సంస్థ కార్యాలయం ముందు ధర్నా చేశారు. కార్యక్రమంలో వేములవాడ గ్రామ మహిళలు కల్తీ సుభద్ర, మోకాళ్ల గురమ్మ, ఈసం భద్రమ్మ, ఈసాల లక్ష్మి, చుంచు సుమ, ఎట్టి రాములమ్మ, వజ్జా అపర్ణ, కౌళూరి కళ్యాణి, ఆర్ఎం సీత, ఈసం ముత్తమ్మ, మూతి సీత, మూతి వరలక్ష్మి, వజ్జా లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
మా వేములవాడలో, మా వేములవాడలో మా రేషన్ షాపు, మా రేషన్ బియ్యం, మా రేషన్ బియ్యం, మా రేషన్ బియ్యం మా వేములవాడలో, చల్ల సంవత్సరం పంచాయతీలో మా వేములవాడలో, మా వేములవాడలో, మా చల్ల సంవత్సరం పంచాయతీలో మా వేములవాడలో బియ్యం ఇయ్యని ఎడలో, బియ్యం ఇయ్యని ఎడలో, బియ్యం ఇయ్యని ఎడలో. సార్ అందరికీ నమస్తే అండి. నా పేరు కల్తీ సుభద్ర. అయితే మా చల్లసముద్రం పంచాయతీలో వేములవాడ మాది. మా ఊళ్ళో వేములవాడ గ్రామంలో రేషన్ షాపు గవర్నమెంట్ పెట్టిన రేషన్ బిల్డింగు ఉంది. దాన్ని నిర్మించుకున్నాం. 10 సంవత్సరాల కాంచెల్లి మా వేములవాడలో బియ్యం కావాలని చెప్పి పిఓ గారి దగ్గరికి, డిఎల్పి గారి దగ్గరికి, రేషన్ షాపులు ఎక్కడ ఉంటే అక్కడికి, ఎంఆర్ఓ గారి దగ్గరికి అందరికీ గత 3 సంవత్సరాల నుంచి దరఖాస్తులు ఇచ్చుకుంటూ పోతూనే ఉన్నాం. ఎవరు పట్టించుకుంటలేరు. మీ 2 నెలల కాంచెల్లి కచ్చ కచ్చ తిరుగుతాను. అప్పుడు సంవత్సరానికి 2 సార్లు 3 సార్లు తిరిగినాం. కానీ పోయిన నెల ఈ నెల దాకా 2 సార్లకి, నెలకి 2 సార్లు వచ్చి దరఖాస్తులు ఇచ్చిపోతానే ఉన్నాం. ఈ దరఖాస్తులు తీరే ఉండిపోతానే బియ్యం రావట్లేదు. ఈ నెల నుంచి మేము బియ్యం పట్టుకోమని చెప్పి గ్రామస్తులందరూ కదిలి వచ్చారు సార్. మా బియ్యం మాకు కావాలి. మా వేములవాడలో పోసే మా గ్రామస్తులు ఎంత మా బియ్యం మాకు కావాలి.
మేము ముకుందాపురం వెళ్ళి బియ్యం తెచ్చుకోవాలంటే మాకు 100 రూపాయలు అవుతున్నాయి కిరాయి. మరి కూలికి వెళ్తేనే మేము పూట గడుస్తుందండి మాకు, లేకపోతే రాదు బువ్వ. మేము మరి ఇక బియ్యం తెచ్చుకుందామంటేనేమో ఆయన ఉండడు, టైం అయిపోద్దని బియ్యం ఆపు చెప్తాడు. మళ్ళీ తెల్లారి పోదామంటే కూలికి వెళ్తాం. అట్లా కూడా ఒక్కొక్క నెల బియ్యం ఆగిపోతానే మాయి, బియ్యం తెచ్చుకోలేని పరిస్థితి. ఇట్లాంటి పరిస్థితిలో కూడా మీ ఇట్లా పోరాడినా కూడా మమ్మల్ని ఎవ్వరు పట్టించుకునేటోళ్ళు లేరు. దయచేసి దీన్ని మాత్రం అమలు చేసి మా వేములవాడలో రేషన్ షాప్ ఉన్నది కాబట్టిగా బియ్యం పొయ్యాలి. అందరికీ నమస్కారాలు.
3 సంవత్సరాలు బట్టి మేము ఇట్లా ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళి దరఖాస్తులు పెడతాను. మా ఊరు గ్రామంలో వేములవాడ. అయితే మేము బియ్యానికి పోవాలన్నా ఒక్కొక్కసారి వర్షం వచ్చినా ఆగిపోతాను. ఆటో ఛార్జీ 40 రూపాయలు 50 రూపాయలు లేనిది ఆటో రానంటారు. ఒక్కరిద్దరికి రారు, నలుగురు మనుషులు పోతేనే ఆటో ఇది వస్తుంది అంటారు. మేము ఆ నెల కూడా బియ్యం కూలికి పోయి వచ్చేసరికి ఇక్కడ టైం అయిపోతుంది, బియ్యం షాప్ మూసేస్తాడు. మేము పోయి వచ్చేసరికి ఆ నెల బియ్యం బంద్ అవుతాను. ఒక్కొక్క నెలలో బియ్యం తీసుకోకుండానే ఉంటాను, ఇంటికి వచ్చి ఇబ్బంది పడతాను. కూలికి పోయి రావాలన్నా అదొక కష్టం అవుతుంది. అందుకోసమే మా బియ్యం మాకు అప్పచెప్పాలి. మా ఊరికి మాకు ఆడ బిల్డింగ్ ఉంది, ఆడ మాకు మా కోట వరకు మాకు తేవాలని మేము కోరుతున్నాం.
మేము ఇల్లందు మండలం చల్లసముద్రం గ్రామ పంచాయతీలోని యమలవాడ గ్రామస్తులం. మా గ్రామంలో 30 సంవత్సరాల క్రితం జీసీసీ వారికి స్థలాన్ని ఇచ్చి బిల్డింగ్ ఇచ్చి ఆ బిల్డింగ్కి మళ్ళీ అదనంగా గదులు నిర్మించి రేకులు వేపించి మేము అక్కడ జీసీసీ వారికి ఒప్పజెప్పాం. దగ్గర దగ్గర 15 సంవత్సరాల నుంచి ఈ అధికారులు ఈ గ్రామానికి బియ్యం ఇవ్వటానికి సంకోచిస్తున్నారు. కారణం ఏంటో విషయం అయితే చెప్పట్లేదు. కానీ ఇప్పటికీ ఈ ప్రజలు అనేక దఫాలుగా ఐటీడీఏ గారి కానించి ఆర్ఐ గారి దగ్గర నుంచి ఆర్డీఓ గారు అందరికి కూడా వినతి పత్రాలు ఇచ్చినా ఇదిగో ఇస్తున్నాం అదిగో ఇస్తున్నాం అని చెప్పి బియ్యం ఇవ్వకుండా ఈ గ్రామ ప్రజల్ని ముప్పు తిప్పులు పెడుతున్నారు. వాస్తవంగా ఈ ప్రజలందరూ కూడా ఆదివాసీలు. ఆ ముకుందాపురానికి కానీ ఈ గ్రామానికి బియ్యం తెచ్చుకోవడానికి చాలా ఇబ్బంది జరుగుతూ ఉంది. అక్కడ పక్కన ఉన్నటువంటి యమలవాడతో పాటు ఆంజనేయపురం క్యాంపు సెంటర్లో కూడా ఇబ్బంది అవుతూ ఉంది. అందుకోసమే ఈ ప్రజలందరూ కూడా అధికారులకు ఇప్పటివరకు కూడా చెప్పినా పట్టించుకోవట్లేదు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా ఈ రోజు నుంచి మా గ్రామానికి మా పంచాయతీ మా జీసీసీ బిల్డింగులో బియ్యం దించాలని, ఒకవేళ దించని ఎడలో ఈ రోజు నుంచి మేము ఆ బియ్యాన్ని బహిష్కరిస్తున్నామని చెప్పి యమలవాడ గ్రామం తరపున మేము కూడా డిమాండ్ చేస్తున్నాం. ప్రజల అవసరాలు తీర్చడానికి ప్రభుత్వం ముందుకు వస్తుంటే అధికారులు అనేక కుంటి సాకులతో ఇబ్బంది పెడతా ఉన్నారు. ఇప్పటికైనా అధికారులు యమలవాడలో గ్రామాల్లో జీసీసీ బియ్యాన్ని దించాలని చెప్పి గ్రామస్తులుగా మేము డిమాండ్ చేస్తున్నాం.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే A.N SITI NEWSలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.